నిన్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే శ్రీకాకుళం జిల్లా పర్యటించి అలాగే మా మత్స్యకారులకు ఆయన ఇరవై వేలు ఇదని ప్రకటించడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. అలాగే నిన్న సీఎం గారు నిన్న ప్రజావేదికలో కూడా ఒక మాట అన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిందంటే మత్స్యకారులు తొంభై శాతం ఓట్లేశారని చెప్పి చెప్పారు. మమ్మల్ని మత్స్యకారుల్ని గుర్తుపెట్టుకొని మరి ఆయన ప్రజావేదికలో ఆ మాట అనడం చాలా సంతోషం వేసింది. అలాగే మన మత్స్యకారులకి ఏదైతే కూటమి ప్రభుత్వం నుంచే న్యాయం జరుగుతుంది ముందు ముందు కూడా. అలాగే మనకి వైసీపీ గవర్నమెంట్లో కూడా ఎటువంటి పథకాలు కానీ ఏవి కానీ రాలేదు. జీవో నెంబర్ టూ సెవెంటీన్ కూడా విరుద్ధంగా పెట్టారు. ఏదైతే మన కూటమి ప్రభుత్వం వచ్చిందో వెంటనే దాన్ని కొల్లు రవీంద్ర గారు అలాగే మన మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చొరవతో సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎత్తేయడం జరిగింది. అలాగే మనకి ముందు ముందు హార్బర్లు వచ్చి ఇంకా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆకాంక్షిస్తున్నాము. అలాగే నిన్న ఇంకా ఇంకా ఇలాంటి పథకాలు ముందు ముందు చంద్రబాబు నాయుడు గారు నిన్న అందరినీ మత్స్యశాఖ కుటుంబాలందరినీ మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆయన తన టైంని కేటాయించి ఒక రోజంతా మా మత్స్యకారుల కోసం కేటాయించినందుకు చాలా సంతోషం వేసింది. ఒక సాధారణమైన కుటుంబాలు, వెనుకబడిన కుటుంబాలు మాకి ఆయన ఒక రోజు కేటాయించడం చాలా ఆనందము. అలాగే మేము అనంతపురం జిల్లా తరఫున ఇదంటే చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దగ్గుబాటి అన్న గారికి కూడా.